నమస్కారం, welcome to I dream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి, makar sankranti, కనుమ శుభాకాంక్షలు. అయితే మనకు సంక్రాంతి రాబోతోంది. సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చేది మొదటి రోజు భోగి రోజు భోగి పళ్ళు పోస్తారు పిల్లలకు అని చెప్పి. ఎందుకు ఈ భోగి పళ్ళ ఆచారం ఎప్పటి నుంచి వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది, దీని విశిష్టత ఏంటి, దీని వెనకాల ఆంతర్యం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనితో పాటు రెండవ రోజు makar sankranti, కనుమ, ఈ రెండు రోజుల్లో కూడా ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి. ముఖ్యంగా మనకు గంగిరెద్దులు అని చెప్పి ఆ సంక్రాంతి అనగానే ముగ్గులు, పిండి వంటలు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాము. ముఖ్యంగా కోడి పందాల్లో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అసలు ఏంటి ఈ గంగిరెద్దులు, హరిదాసులు, కోడి పందాలు అనేది నేను విన్నంత వరకు పండక్కి దీనికి సంబంధం లేదు అని చెప్పి, కానీ మనకు జంతువులకి సంబంధం ఉంది అని తెలియజేయడం కోసం వాటిని మనలో కలుపుకొని ఆ పండగ వాతావరణం జరుపుకునే విధంగా ఉండడం కోసమే ఈ ఆచారాన్ని పాటిస్తున్నాము అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. ఇదంతా నిజమేనా? అసలు ఎందుకు వీటిని కూడా ఈ పండగలో ఒక భాగంగా నియమించబడింది? ఎలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గాయత్రి పీఠాధిపతులు ఇటిక్రాల సుబ్రహ్మణ్య శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, సంక్రాంతి సంక్రాంతి అనగానే మనకు భోగి, makar sankranti, కనుమ అయితే ఈ మూడు రోజులు కూడా విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు ప్రత్యేకంగా. సంక్రాంతి అనగానే స్నానాలకు కానీ, లేదు అంటే పిండి వంటలకు కానీ ప్రతి ఒక్కటి దేనికది ప్రత్యేకమైనగానే ఉంటాయి. ముఖ్యంగా భోగి అనగానే భోగి పళ్ళు పోసే సాంప్రదాయం ఉంటుంది. ఇది అందరూ జరుపుకునేదా? అసలు ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి? సంక్రాంతి రోజు ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి? కనుమ అనగానే గోవులను పూజిస్తారని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా ఈ గోవులను పూజిస్తారా? ఈ సాంప్రదాయం ఎటు నుంచి వచ్చింది? ఇలాంటి మంచి మంచి విషయాలు కూడా మా అందరి కోసం తెలియజేయండి.
తప్పకుండా. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కర్మ ముక్కర్మ శుభాకాంక్షలు. అయితే ముందుగా భోగి పండుగ. అసలు ఈ భోగి పండుగ అంటే ఏంటి, అసలు ఏం చేసుకోవాలి, మనం ఏం చేసుకుంటున్నాం, ఇందులో ఉండేటటువంటి విశేషం ఏమిటి, రహస్యం ఏమిటి అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా ఈ భోగి, సంక్రాంతి పండుగలన్నీ కూడా మనకి చాలా విశేషమైనటువంటి ఆనందంతో కూడుకున్నటువంటి పండుగలు. ఇవి ముఖ్యంగా ఎక్కడ కనపడతాయి మనకి అంటే కనుక భారతదేశం అంతా ఎక్కువ కనపడవు. ముఖ్యంగా తెలుగునాట చేసుకునేటటువంటి పండుగలు విశేషంగా. అందులోనూ ఆంధ్ర ప్రాంతంలోను, కోస్తాంధ్ర ప్రాంతంలోను, ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోను ఇంకా ఎక్కువగా విశేషంగా ఈ పండుగలు చాలా గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఇవి సాంప్రదాయ పండుగలు. సాధారణంగా పండుగలు మనకు చాలా రకాలు ఉంటాయి. ఏమేమిటి? దీపావళి పండుగ ఉంటుంది, శివరాత్రి పండుగ ఉంటుంది, ఉగాది పండుగ ఉంటుంది, శ్రీరామనవమి ఉంటుంది. అవన్నీ ఏమిటి అంటే అవన్నీ కూడా ఆధ్యాత్మిక పండుగలు. అంటే దేవతారాధనతోటి, ఉపవాసాలతోటి, నియమనిష్టలతోటి చేసుకునేటటువంటి పండుగలు.
ఇది అలా కాదు, ఇది భోగాన్ని అనుభవించేటటువంటి పండుగ, అలాగే సాంప్రదాయ పండుగ. ఇక్కడ మనకి ఈ పండుగలో దేవతారాధన, దేవుడికి సంబంధించినటువంటి విషయాలు కాకుండా మనిషికి సంబంధించినటువంటి భోగాలు అనుభవించేటటువంటి రోజుగా, ఒక రకంగా చెప్పాలంటే హ్యాపీ డే, హాలిడే, అందరూ కూడా సంతోషంగా గడిపి కడుపు నిండా తిని శుభ్రమైన బట్టలు కట్టుకుని కుటుంబ సభ్యులతోటి స్నేహితులతోటి సంతోషంగా గడిపేటటువంటి రోజు ఏదైనా ఉంది అంటే కనుక ఈ యొక్క భోగి పండుగే. అయితే ఈ భోగి పండుగ రోజున ఏమేమి చేసుకుంటాం అన్నట్లయితే కనుక మనందరికీ తెలుసు, ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవడం, దాంతోపాటుగా ఇంటికి అల్లులని, కూతుర్లని, లేదా అక్క చెల్లెలని, తోడబుట్టినటువంటి వాళ్ళని, ఆడబడుచుల్ని, అలాగే స్నేహితుల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తారు. ఆహ్వానించి ఆ రోజు చక్కగా కడుపు నిండా పంచపక్ష పరమాన్నాలు కూడా వండించుకుని చక్కగా తింటారు. అలాగే అందరితో కలిపి సంతోషంగా కాలం గడుపుతారు, కష్ట సుఖాలు పంచుకుంటారు, అలాగే ఉల్లాసంగా సంతోషంగా కోలాహలంగా గడుపుతారు. అసలు ఈ పండుగలన్నీ ఎప్పుడు ప్రారంభమవుతాయి అంటే కనుక మనకి ధనుస్సంక్రమణ దినం. అంటే ఈ మనం ఏదో అనుకుంటాం పండగలంటే ఈ నాలుగు రోజులే అనుకుంటాం, కాదు. అసలు పండుగలు మనకి నెల్లాళ్ళు పండుగలు ఇవి. అందుకనే మనకి ధనుర్మాసం ప్రారంభం అంటారు. అంటే ధనుసు రవి సూర్యుడు ధనుస్సులోకి ప్రవేశించినప్పటి నుంచి ప్రారంభమవుతాయి ఇవి. దీన్ని makar sankranti అని పిలుస్తుంటారు. కారణం మనందరికీ makar sankranti తెలుసు, కానీ makar sankranti అంటే ఏమిటి అంటే కనుక సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజు అని, అప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది అని. అయితే సూర్యుడు మకరంలోకి ప్రవేశించిన రోజే కాకుండా ఈ ప్రతి నెలా కూడా ఒక్కొక్క రాశిలోకి ప్రవేశం చేస్తూనే ఉంటాడు. కాకపోతే ఈ మకరంలోకి ప్రవేశించిన తర్వాత కాలంలో మార్పులు వస్తాయి, సూర్యుడి యొక్క గమనంలో మార్పు వస్తుంది. కాబట్టి ఇది ప్రత్యేకం, మనకి చాలా విశేషం. దాని గురించి మనం తర్వాత తెలుసుకుందాం. అయితే మనకి ఈ పండుగలు ఎప్పుడు ప్రారంభమవుతాయి అనుకున్నాం అంటే ధనుస్సులోకి సూర్యుడు ప్రవేశించాక, దాన్నే ధనుర్మాసం అన్నారు, ధనుస్సంక్రమణ దినం. అప్పటి నుంచి ప్రారంభమవుతాయి. అందుకనే మనకి డి మనకి చాలా శాతం డిసెంబర్ పదిహేను పదహారు తారీఖుల్లో మనకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. చాలామంది తిరుప్పావై ఇంట్లో ధనుర్మాసం పూజలు చేసుకోవడం చేసుకుంటూ ఉంటారు. అప్పటి నుంచి పండగ నెల పట్టేరు అంటారు. పల్లెటూరులోకి వస్తే తెలుస్తుంది, ఇక్కడ ఇక్కడ పండగ నెల పట్టేరు అంటారు. అంటే పండగ ప్రారంభమైంది అని అర్థం. అప్పటి నుంచి ఏం చేస్తారు అంటే పండగలకి ప్రిపేర్ అవుతారు. ఏ రకంగా అంటే అప్పటి నుంచి ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఇంటికి సున్నాలు వేసుకోవడం, అందరినీ పిలుచుకోవడం, అలాగే ఇంట్లో ఉండేటటువంటి సామాన్లన్నీ శుభ్రంగా తోమేసుకోవడం, ఇల్లంతా శుభ్రంగా కలిగి కడిగేసి ముగ్గులు పెట్టేయడం, అలాగే కొత్త బట్టలు కొనుక్కోవడం, ముఖ్యంగా పిండి వంటలు తయారు చేయించుకోవడం, జంతుకులు, చెక్కిలాలు, అరిసెలు రకరకాలు అన్నీ తయారు చేసుకోవడం, ఇవన్నీ సిద్ధం చేసుకోవడం. అలాగే ప్రతిరోజు కూడా ఖచ్చితంగా చేసేటటువంటి ఒక పని ఏమిటంటే కనుక ముగ్గులు పెట్టడం. ముఖ్యంగా ఈ నెల్లాళ్ళు ముగ్గులు పెడతారు.
ముగ్గులు పెట్టి అందులో గొబ్బెమ్మలు అని పెడతారు. అయితే ఈ గొబ్బెమ్మలు పెట్టడంలో ఉండే రహస్యం ఏమిటి, ముగ్గులు పెట్టడంలో ఉండే రహస్యం ఏమిటి అంటే కనుక, సాధారణంగా మార్గశిర మాసంలో ప్రారంభమవుతుంది ఈ యొక్క ధనుస్సంక్రమణం. అంటే మార్గశిర మాసం అంటే ఏమిటి? లక్ష్మీ మాసము అని. లక్ష్మీదేవి ఎక్కడుంటుంది అంటే కనుక గోవు యొక్క సంపూర్ణమైనటువంటి శరీరం అంతా కూడా లక్ష్మీ స్వరూపమే. కాబట్టి ముఖ్యంగా గోమలంలో విశేషంగా లక్ష్మి ఉంటుంది అని. కాబట్టి ఆ గోగి పిడకలు ఏవైతే ఉన్నాయో, లేదా ఆ యొక్క ఆవు పేడ నుంచి వచ్చినటువంటివి ఏవైతే గొబ్బెమ్మలు ఉన్నాయో ఆ ఆవు పేడ ద్వారా గొబ్బెమ్మలు పెట్టి ముగ్గు మధ్యలో వాటి చుట్టూ గొబ్బెమ్మలు అంటూ ప్ర అనేక రకాల పాటలు పాడుకుంటూ ప్రదక్షిణాలు చేస్తూ సంతోషంగా కాలం గడుపుతూ అలాగా నెల్లాళ్ళ పాటు కూడా గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలని గోడకి కొట్టి పిడకలుగా తయారు చేసి ఆ పిడకలని దండగా గుర్చి అవన్నీ దాచుకుని ఆ యొక్క భోగి రోజున ఆ భోగి మంటలో వేస్తారు. అంత ప్రాశస్త్యం. అంచేత నెలల ముందర నుంచి కూడా ఈ పండుగ ప్రారంభం అవుతుంది. అప్పటి నుంచి కూడా పండుగే మనకి. రోజు ముగ్గులు పెట్టుకోవడం, ఈ గొబ్బెమ్మలు పండు పేరంటాలు చేసుకోవడం, ఆఖరికి ఆ రకంగా నెల్లాళ్ళు పూర్తయిన తర్వాత భోగి రోజు వచ్చిన తర్వాత భోగి మంట వేసి, ఆ భోగి మంట వేయడంలో కూడా చాలా ప్రాశస్త్యం ఉంది. ఇదేదో మామూలు మంట కాదు, అది ఏదో ఒక అద్భుతమైనటువంటి దేవతాపరమైనటువంటి అంశతో కూడుకున్నటువంటి జ్వాలగా భావించి వేస్తారు. వేసి అందులో మనం ఏం వేయాలి? కలప అంటే కనుక ఏదో మనకి పనికి మాలినటువంటి వస్తువులన్నీ పట్టుకొచ్చి అందులో వేయడం కాదు. ముఖ్యంగా పూర్వకాలం ఏమిటంటే కనుక ప్రతిదీ కూడా చెక్కతో కూడుకున్నటువంటి గృహాలు ఉండేవి. పెంకుటిల్లులు కానీ లేకపోతే రకరకాల ఇల్లులు ఉండేవి. వాటిల్లో ఏమిటి, ఏదో ఒక పుచ్చు పట్టడమో చెద పట్టడమో ఏదో ఒక రకరకాల వాటి వల్ల కొన్ని రకాల గుమ్మాలు తీసేయవలసి రావడమో ఏ రకరకాల అవన్నీ అట్టే పెట్టుకునేవారు. అవన్నీ కూడా ఏంటి, ఇప్పుడు గొడవ గడపలు ఉన్నాయనుకోండి, అవి లక్ష్మీప్రదం, అవి తొక్కకూడదు, ఎక్కడ పడితే అక్కడ పాడేయకూడదు. అంచేత అలాంటివన్నీ కూడా దాచిపెట్టుకుని ఈ భోగి రోజు వచ్చిన తర్వాత భోగి మంటలో వేసి తద్వారా ఆ యొక్క భోగి మంటను కాల్చేవారు. అలాగే అందులో ఈ గోగి పడకలు ఏవైతే ఉన్నాయో, అంటే నెలల్లో కూడా గొబ్బెమ్మలు పెట్టినటువంటివి ఏవైతే అవన్నీ ఆ గోగి పడకలు అందులో వేస్తే తద్వారా వచ్చినటువంటి బూడిద ఏదైతే ఉందో, భస్మం ఏదైతే ఉందో అది చాలా విశేషం. అది చిన్నపిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళకి ధూళులు గాళ్ళు రకరకాల ప్రభావాలన్నీ పోతాయి అని ప్రాశస్త్యం, అంత విశేషం ఉంది. అలాగే అందులో భోగి మంటలో మూలికాపరమైనటువంటి ఏవైతే బెరడలు ఉంటాయో అవన్నీ పట్టుకొచ్చి వేసేవారు. తద్వారా ఆ వాటి గాలి పీల్చడం వల్ల, వాటి ఆక్సిజన్ పీల్చడం వల్ల శ్వాసకోశకి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైనా ఉంటే కూడా పోతాయి అని ప్రాశస్త్యం. అంతే తప్ప ఆ భోగి మంట ఏదో చలి కాచుకోవడానికి, లేకపోతే ఏదో శీతాకాలం కాబట్టి మనందరం ఏదో చలి కాచుకునేటటువంటి ప్రక్రియ కాదు అది. అందులో అంత రహస్యం ఉంది. కాబట్టి ఆ రకంగా అదొక మంటని పవిత్రమైనటువంటి జ్వాలగా, ఒక అగ్నిహోత్రంగా భావించి తద్వారా అందులో మనమందరం కూడా భోగి పట్టలు వేసుకుంటాం, భోగి పడకలు వేసుకుంటాం. అయితే ప్రస్తుత కాలంలో ఎలా తయారైందంటే కనుక మనకి భోగి మంట వేయడం, దాంట్లో వేడి నీళ్ళు కాచుకోవడం, పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. టైర్లు వేయడం ఇదంతా మంచిది కాదు. ఆ టైర్ వాసన అది పీల్స్తే మనకేమవుతుంది? క్యాన్సర్లు వస్తాయి, అవునా కదా? అంచేత ఏంటంటే అలా కాకుండా సాంప్రదాయబద్ధంగా చేసుకోవాలి పండుగ. ఆ భోగి మంటలో ఉండేటటువంటి విశేషం ఇది. సరే, పొద్దున్నే భోగి మంట వేస్తాం, శుభ్రంగా తెల్లవారుజామునే లేస్తాం, తలస్నానము చేస్తాం, కొత్త బట్టలు కట్టుకుంటాం. ముఖ్యంగా కట్టుకున్న తర్వాత బంధువుల్ని మిత్రుల్ని అందరినీ పిలుచుకుని వస్తాం. వాళ్ళందరితోటి సంతోషంగా కాలం గడుపుతాం. ఆ రోజంతా ఆటలతోటి, పాటలతోటి, సరదాలతోటి, సంతోషాలతోటి కాలం గడుపుతాం. ఇష్టమైనటువంటి ఆహారాలు భుజిస్తాం, ముఖ్యంగా పంచపక్ష పరమాణాలు భుజిస్తాం, వాళ్ళందరితో సంతోషంగా గడుపుతాం. ఇదంతా అయిన తర్వాత ప్రతి ఇంట్లోనూ కూడా చిన్నపిల్లలు సాధారణంగా ఉంటారు. లేకపోతే కనుక ఎక్కడో ఒకక్కడ చిన్నపిల్లలు ఉన్న చోట భోగి పళ్ళు అని పేరంటం పెడతారు. ఇది చాలా విశేషం. ఈ భోగి రోజునే పెడతారు. కారణం ఏమిటి అంటే ఈ భోగి పళ్ళు పోయడానికి భోగి రోజుకి ఉండేటటువంటి రహస్యం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఆ రోజు ముఖ్యంగా ఈ భోగి పళ్ళు పిల్లల మీద వేయడం వల్ల వాళ్ళకు ఉండేటటువంటి అనేక రకాల దోషాలు తొలుగుతాయి, బాలారిష్ట దోషాలు తొలుగుతాయి. సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా పిల్లలను భావించి ఆ భోగి పళ్ళను అభిషేకం చేస్తారు. దీనికి పురాణాంతర్గతంగా కూడా చిన్న వృత్తాంతం ఉంది. ఏమిటా వృత్తాంతం అంటే, పూర్వకానొకనొక సమయంలో దేవతలందరికీ కూడా కొన్ని దేవతాపరమైనటువంటి శక్తులు కావలసి వచ్చాయి. అవి కావాలంటే అవి ఎవరు ఎవరు ఇవ్వగలగాలి అంటే కనుక పరమేశ్వరుడు నుంచి రావాలి. కాబట్టి పరమేశ్వరుడు అంతటి వాడి దగ్గర నుంచి ఆ శక్తులు రావాలి అంటే కనుక వాళ్ళ తపశ్శక్తి సరిపోక వాళ్ళందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళతారు. వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తారు, ఏవయ్యా ఈశ్వరానుగ్రహంతో మాకు కొన్ని రకాల శక్తులు కావాలి, అంచేత ఆ శక్తులు మాకు వచ్చేలాగా నువ్వు ఈశ్వరుని నువ్వే ప్రార్థన చేయగలవు, మా వల్ల అవటం లేదు అని వాళ్ళందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. అప్పుడు విష్ణుమూర్తి వారు ఏం చేశారు అంటే కనుక బదరీ క్షేత్రంలో, మనందరికీ తెలుసుగా బద్రీ బద్రీ క్షేత్రం అంటాం, చారుధాంలో ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. అక్కడ ఇవేవైతే ఈ రేగిపళ్ళు చెట్లు ఉంటాయో ఆ రేగిపళ్ళు చెట్ల దగ్గర వాటిని బదరిక ఫలాలు అంటారు వాటిని. అందుకనే వాటిని బదరీ వృక్షాలు అంటారు అక్కడ. అందుకనే బదరీ వృక్షాలన్నీ ఉన్నాయి కాబట్టి వాటి పేరు బదరీ క్షేత్రం అయింది, అది బదరికా క్షేత్రం అయింది. అంచేత ఆ బదరికా వృక్షాల సమీపంలో ఉండేటటువంటి వనంలో బదరీ క్షేత్రంలో ఆయన తపస్సు చేశాడు పరమేశ్వరుడి గురించి. అప్పుడు తపస్సు చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రత్యక్షమై విష్ణుమూర్తి ద్వారా దేవతలందరికీ కూడా అనేక రకాల వరాలు అనుగ్రహాన్ని ఇచ్చాడు, శక్తుల అనుగ్రహాన్ని చేశాడు. అంచేత విష్ణుమూర్తి వల్ల వాళ్ళకి అలాంటి శక్తులు కలిగాయి కాబట్టి, అలాంటి అనుగ్రహం కలిగింది కాబట్టి వాళ్ళందరూ విష్ణుమూర్తి చేసిన పనికి సంతోషించి వాళ్ళందరూ ఏం చేశారంటే ఆ బదరికా క్షేత్రంలో ఉండేటటువంటి రేగిపళ్ళు ఎర్రగా అద్భుతంగా ఉంటే ఆ రేగిపళ్ళన్నీ కోసుకొచ్చి ఆ రేగిపళ్ళతోటి విష్ణుమూర్తికి అభిషేకం చేశారు. అలా అభిషేకం చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్తిగా వీళ్ళకి కలిగింది అని, అలాగే ఎవరైతే ఈ యొక్క ఈ ఈ ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజున ఆ యొక్క భోగి పళ్ళతోటి పిల్లలకి అభిషేకంగా వాటిని పోస్తారో వాళ్ళకి సాక్షాత్తు పిల్లల్లో విష్ణుమూర్తి ఉంటాడు కాబట్టి విష్ణుమూర్తికి అభిషేకం చేసినట్టు అవుతుంది అని. రెండోది, ఆ భోగి పళ్ళలో ఉండేటటువంటి రహస్యం ఏమిటంటే కనుక అవి పోయడం వల్ల వాటికి ఉండే వాటిని అభిషేకం చేయడం వల్ల పిల్లలకి అనేక రకాల భూత ప్రేత పిశాచాది అనేక రకాల దుష్టపరమైనటువంటి దుష్టశక్తులు ఏమైనా ఉంటే కూడా వాళ్ళ నుంచి పారద్రోలుతాయి అని, వాళ్ళకు ఉండేటటువంటి దిష్టి పోతుంది అని, నరదిష్టి పోతుంది అని. ముఖ్యంగా రేగిపళ్ళలో ఉండేటటువంటి విశేషం ఏమిటంటే కనుక సూర్యుడి యొక్క శక్తి రేగిపళ్ళలో ఉంటుంది కాబట్టి అవి ఆ పిల్లల్లో పోయడం వల్ల ఏమిటంటే కనుక వాళ్ళకి తేజస్సు, ఓజస్సు, ఆయుష్ కలుగుతాయని ప్రతీక. కాబట్టి ముఖ్యంగా పిల్లలందరికీ కూడా రేగుపళ్ళు చక్కగా ఆ రోజు పేరంటంగా పోసి పేరెంటాలందరినీ పిలిచి వాళ్ళందరికీ వాయినాలు ఇచ్చి చాలా సంతోషంగా కాలం గడుపుతారు. ఈ రకంగా భోగి పండుగని చాలా విశేషంగా చేసుకుంటారు. ఇక సంక్రాంతి పండుగ. అయితే ఈ సంక్రాంతి పండుగలో ఉండేటటువంటి విశేషం ఏమిటి, మనం ఎందుకు చేసుకుంటాం అంటే ఈ సంక్రాంతికి మరొక పేరే పెద్ద పండుగ, అంటే పెద్దల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏమిటి పెద్ద పండుగ, ఏమిటి పెద్దల పండుగ? సైజులో ఏమైనా పెద్దదా అంటే కాదు. ఇది ఈ పండుగలో ఉండేటటువంటి విశేషం ఏమిటంటే కనుక ఆ రోజున తెల్లవారుజామునే లేచి నదీ స్నానము చేయడం ప్రాశస్త్యం. భోగి రోజున అలా కాదు, ఇంట్లోనే మనం తల స్నానం చేయడం, <clears throat> కుంకుడుకాయ పులుసు అది పోసుకుని చేస్తాం. కానీ <clears throat> Sankranti రోజున అలా కాదు, నదీ స్నానం చేయడం ప్రాశస్త్యం. ఎందుకంటే ఆ రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. నదీ స్నానము కుదరకపోతే కనుక, ఎందుకంటే ఇది సంక్రమ దినం అవుతుంది ఆ రోజు. సంక్రాంతి అంటే సంక్రమ దినం, makar sankranti అంటారు. అంటే సూర్యుడు మకర రాశిలోకి ఆ రోజు ప్రవేశం చేస్తాడు. ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంటే శుభకార్యాలు చేయడానికి, ప్రతిష్టలు చేయడానికి, యజ్ఞాలు యాగాలు చేయడానికి చాలా విశేషమైనటువంటి రోజులు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఉత్తరాయణంకి ఉండేటటువంటి వైజ్ఞానిక విషయం కూడా ఏమిటంటే కనుక, <clears throat> అంటే దక్షిణాయనం ఏదో చెడ్డది, ఉత్తరాయణం ఏదో పుణ్యం అంటే మంచిది అని కాదు. దక్షిణాయనంలో చేసేటటువంటి వ్రతాలు కానీ, నోములు కానీ, దీక్షలు కానీ, ఉపవాసాలు కానీ అవి చాలా గొప్పవి. ఆ ఫలితాలన్నీ మనకు పొందేటటువంటి రోజే ఉత్తరాయణ పుణ్యకాలం, <clears throat> అది విశేషం. అయితే ఈ ఉత్తరాయణంలో ఉండేటటువంటి మరొక గొప్పతనం ఏమిటంటే కనుక వైజ్ఞానికంగా సూర్యుడు ఉత్తరం వైపు ప్రవేశం చేస్తాడు. అంటే అప్పటిదాకా కూడా దక్షిణం వైపు ప్రయాణం చేసి మళ్ళీ ఇప్పుడు ఉత్తరం వైపు ప్రయాణం చేస్తాడు. దక్షిణం వైపు ప్రయాణం చేసి అంతసేపు సమయము కూడా ఏంటంటే కనుక యమద్రమష్ట్ర కాలం అంటారు. అంటే రోగాలు పెరిగేటటువంటి కాలం. ముఖ్యంగా వర్షాకాలము, శీతాకాలం అంతా కూడా మనకి అనేక రకాల రోగాలు, రుగ్మతలు, సూక్ష్మపరమైనటువంటి బ్యాక్టీరియాలు, ఫంగస్లు, వైరస్లు ఇవన్నీ వస్తాయి, పుట్టుకొస్తాయి, అవన్నీ వర్ధిల్లుతాయి అన్నమాట. ఎప్పుడైతే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుందో సూర్యుడు తాపం పెరుగుతుంది. అప్పటి నుంచి సూర్యుడి యొక్క శక్తి పెరుగుతుంది. తద్వారా వేడి, ఉష్ణోగ్రత పెరుగుతాయి. తద్వారా ఏమిట్రా అంటే కనుక భూమి మీద ఉండేటటువంటివి ఏవైతే అనేక రకాల సూక్ష్మక్రిములు కానీ, బ్యాక్టీరియాలు కానీ, వైరస్లు కానీ, ఫంగస్లు కానీ అవన్నీ కూడా నిర్మూలించబడి ఆరోగ్యం కలుగుతుంది అని. అంచేత మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి కాలం ప్రారంభమయ్యేటటువంటి మాసము లేదా ఆ పరిస్థితి కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం చాలా విశేషము అని వైజ్ఞానికంగా చెప్పారు. ఇది విశేషం. అయితే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది కాబట్టి ముఖ్యంగా ఈరోజు మహాపర్వదినం అవుతుంది, సంక్రమదినం అవుతుంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా దానము చేసిన, ధర్మము చేసిన, పుణ్యము చేసిన కోటి రెట్ల ఫలితం. కాబట్టి ఈరోజు ఏం చేస్తామంటే పెద్దలకి తర్పణాలు ఇవ్వడం, పితృకార్యాలు చేయడం, పెద్దలకి దాన ధర్మాది కార్యక్రమాలు లేదా స్వయం పాక దానాలు చేయడం, ఇవన్నీ కూడా చేయడం చాలా ప్రాశస్త్యం. కాబట్టి పొద్దున్నే లేచి ఏం చేస్తామంటే కనుక తలస్నానం కానీ నదీ స్నానం కానీ చేసి ఇంట్లోనే ముఖ్యంగా బ్రాహ్మణులు పిలుచుకువచ్చి వాళ్ళకి వాళ్ళ పెద్దల పేర్లు చెప్పి స్వయం పాకాలు ఇచ్చుకుని దాన ధర్మాలు చేసి పితృతర్పణాలన్నీ చేసుకుంటారు. ఇది పొద్దున్నే చేసేటటువంటి కర్మ. తర్వాత ఇంట్లో దేవతార్చన పూజా కార్యక్రమాలు అలవాటు ఉన్న వాళ్ళు చక్కగా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఈరోజు ముఖ్యంగా గారెలు వండుతారు. మాషములు అంటారు వాటిని. కారణం ఏమిటి? మినుముకు సంబంధించిన పదార్థాలను కూడా వండుకు తినాలి అని. అవి ముఖ్యంగా పితృదేవతలకు ఇష్టమైనటువంటివి కాబట్టి ఆ రోజు ముఖ్యంగా గారెలు, బూర్లు, రకరకాలు పిండి వంటలు ఇవన్నీ వండుకుని అవన్నీ కూడా పితృదేవతలకు నైవేద్యంగా సమర్పణ చేసి, అలాగే బ్రాహ్మణులతోటి కానీ లేకపోతే ఇంట్లో ఉండేటటువంటి చుట్టాలతోటి కానీ బంధువులతోటి కానీ చాలా ప్రశాంతంగా భోజనం చేస్తారు. చేసి అందరితో కలిపి సంతోషంగా కాలం గడుపుతారు, కొత్త బట్టలు వేసుకుంటారు. అలాగే పితృదేవతను ఉద్ధరించబడి వాళ్ళు కూడా ఉద్ధరించబడతారు. ఇది సంక్రాంతి రోజు చేసేటటువంటి విశేషం. అయితే ఈ సంక్రాంతి రోజున చాలా విశేషాలు ఉంటాయి సాంప్రదాయబద్ధంగా. అంటే ఏమేమి ఉంటాయి అంటే కనుక ముఖ్యంగా గంగిరెద్దులకి సంబంధించినటువంటి వేషాలు వేసుకుని చాలామంది ఇళ్ళకి వస్తారు. అయితే దీనికి గంగిరెద్దులకి సంబంధం ఏమిటి అంటే కనుక ఇందాక చెప్పుకున్నాం కదా మనం, ఈ పండుగ సాంప్రదాయ పండుగ. అంటే ప్రకృతికి మనుషులకి అభినాభావాన్ని కలిగించేటటువంటి పండుగ. పూర్వకాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతి మీద ఆధారపడి బతికేటట్టున్నారు. అంటే ఇప్పుడు ప్రకృతి మీద ఆధారపడలేదా అంటే బతుకుతున్నాం, కానీ యంత్రాల మీద ఎక్కువ ఆధారపడుతున్నాం. గాలి కావాలంటే మనం సహజ సిద్ధంగా మనకు వచ్చే మొక్కల నుంచి కాకుండా ఆక్సిజన్ ప్యూరిఫైర్లు పెట్టుకుని బతికే పరిస్థితికి వచ్చేసాం. చూడండి, ఇలాంటి ఇలాంటి చెట్లు దగ్గర దగ్గర కూర్చుంటే ఎంత మంచి ఆక్సిజన్ కలుగుతుంది మనకి. అయితే ఇలాంటి చెట్లు పెంచుతున్నాం మనం అంటే లేదు, తుంచుతున్నాం. సరే, ఏది ఏమైనా కూడా ప్రకృతికి మనకి సంబంధం, పక్షులకి మనకి సంబంధం, అలాగే జంతువులకి మనకి సంబంధం. అంచేత మనం అందరం పూర్వకాలం వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళమే. ఈ యంత్రాలు, పరికరాలు, కంప్యూటర్లు లేని కాలంలో అందరూ వ్యాపారము లేదా వ్యవసాయము, ఈ రెండు తప్ప ఇంకోటి ఏమీ లేవు కదా. అంచేత వ్యవసాయం చేసేటటువంటి సమయంలో వ్యవసాయానికి ఆధారభూతం ఎవరు అంటే కనుక ఒకటి ఆవులు, రెండు ఎద్దులు. ఆవులు ఎందుకు అంటే కనుక వాటి నుంచి వచ్చేటటువంటి పేడ ద్వారా వర్మీ కంపోస్ట్ తయారవుతుంది కాబట్టి అవి ఎరువు అవుతుంది కాబట్టి తద్వారా పంటలు బలంగా పండుతాయి. అలాగే క్షీరములు, అలాగే వాటి నుంచి వచ్చేటటువంటివన్నీ కూడా మనకు చాలా విశేషం. రెండోది ఏమిటి అంటే కనుక ఎద్దులు, వాటిని గంగిరెద్దులు అంటారు. వీటి వల్ల ఏంటి ప్రయోజనం అంటే భూమి దున్నాలి అంటే కనుక ఆ ఎద్దుల ద్వారా దున్నించేవారు. అంచేత సంవత్సరం పాటు కష్టపడతాయి. అలా కష్టపడినటువంటి ఎద్దులకి ఈ సంక్రాంతి రోజున రిలీఫ్, వాటన్నిటికీ కూడా ఫ్రీడమ్ డే అనమాట. అంచేత ఏం చేస్తారంటే వాటి వల్ల మనం బతుకుతున్నాం కాబట్టి, వాటి సహాయంతో మనం బతుకుతున్నాం కాబట్టి వాటికి ఆ రోజు విశేషంగా చక్కని పచ్చగడ్డలు పెట్టి, ఎండుగడ్డి పెట్టి, చక్కని పౌష్టికాహారం అంతా పెట్టి, వాటికి చక్కని అలంకారము చేసి, వాటిని గంగిరెద్దులు అని ఒక నందీశ్వర స్వరూపంగా భావించి అవి ఊళ్ళలో తిరుగుతూ ఉంటే వాటికి సన్మానము చేసి, అలాగే వాటి ద్వారా అవి అవి నాట్యాలు చేస్తూ ఉంటాయి. ఆ నాట్యం చేస్తూ ఉంటే ఆనందించి సంతోషించి ఆనందంగా వాటికి మనకి అభినాభావ సంబంధాన్ని పెంచుకుని ఆనందంగా కాలం గడుపుతారు. అంతేకాదు గంగిరెద్దు పోటీలు పెడుతుంటారు చాలా చోట్ల. కానీ ప్రస్తుత కాలంలో ఈ కోడి పందాలని, క్యాసినోలని, పేకాట్లని ఇవన్నీ వచ్చేసాయి. ఇవన్నీ అసలు సాంప్రదాయానికి సంబంధం లేవు, అవి చాలా తప్పు, ఓ పొరపాటు. వీటి ద్వారా ఆ రకమైనటువంటి సాంప్రదాయాలు, నృత్యాలు చేసేటటువంటి వారు. అలాగే కళాకారులకి చాలా శుభదినం ఈరోజు. ఎందుచేత వాళ్ళ కళలన్నీ కూడా ప్రదర్శన చేస్తూ తద్వారా డబ్బులు సంపాదించుకుంటూ ఉండేటటువంటి వారు. ఈ రకంగా ఈ యొక్క సంక్రాంతి రోజున చాలా విశేషంగా పెద్దల పండుగను చేయడం, సాంప్రదాయబద్ధంగా చేసుకోవడం, పిల్లా పాపలతో సంతోషంగా ఉండడం ఇది. ఇక కనుమ పండుగ, ఈ పండుగలో కనుమ లేదా ముక్కనుమ, ఈ పండుగలో ఉండేటటువంటి విశేషాలు ఏమిటి అంటే కనుక సాధారణంగా ఈ కనుమ పండుగ రోజున ఇదంతా కూడా పూర్తిగా పశువులకి, పక్షులకి, జంతువులకి సంబంధించినటువంటి విశేషం. అంచేత ఆ రోజు ముఖ్యంగా ఇంట్లో ఉండేటటువంటి పశుపక్ష్యాదులన్నింటినీ కూడా పూర్తిగా ప్రశాంతత, రిలీఫ్నిచ్చి వాటిని సేవిస్తూ, వాటి ద్వారా ఆనందిస్తూ, వాటి ద్వారా వాటి చేసేటటువంటి నృత్యాలను ఆనందిస్తూ వాటితోటి మమేకమై గడిపేటటువంటి కాలం. అయితే చాలామంది ఏమిటంటే మొట్టమొదటి రెండు రోజులు కూడా ఈ నాన్ వెజ్ అది వండుకోకుండా ఈ ఈ కనుమ రోజున కానీ ముక్కనుమ రోజున కానీ వాళ్ళు నాన్ వెజ్లు వండుకోవడం, రకరకాలు చేసుకుంటూ ఉండడం, మిగతా రకరకాల యావిగేషన్స్ అన్నీ కూడా ఈ కనుమ ముక్కనుమ రోజులు చేసుకుంటూ ఉంటారు. ఈ రకంగా ఏమిటంటే కనుక ఈ పండుగలన్నీ కూడా మనకి ప్రకృతికి మనకి సంబంధము, ఆధ్యాత్మిక చింతనతో కూడుకున్నటువంటివి, పితృదేవతలకి సంబంధించినటువంటివి. అలాగే మనం ఈ భూమి మీద పుట్టేము అంటే కనుక మనం ఈ ప్రకృతిని గౌరవించాలి, పశువుల్ని పక్ష్యాల మీద మనం ఆధారపడుతున్నాం, వాటిని గౌరవించాలి, వాటిని రక్షించాలి అనేటటువంటి ఆదర్శవంతంగా చెప్పేటటువంటి ఇవన్నీ కూడా ఇందులో వస్తాయి. అలాగే బంధువులందరినీ కలిపేటటువంటి పండుగ. ప్రస్తుత కాలంలో బంధువులు కలవడం అంటే ఇప్పుడు ఏదో ఒక ఏదో పెళ్ళో ఫంక్షనో జరగడం, అక్కడ ఏదో సమయానికి ఆ భోజనం సమయంలో హాయ్ అంటే హాయ్ అనుకోవడం, తినేసామా, అక్షతలు వేసేసామా, వచ్చేసామా, మాట్లాడుకునే ఖాళీ కూడా ఎవరికి ఉండలేదు. కానీ అలా కాకుండా ఈ పండుగల పేరు చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఏ పని పెట్టుకోరు. ముఖ్యంగా అందరూ కుటుంబ సభ్యులు కలవడానికి ఒకళ్ళకి ఒకళ్ళు పిలుచుకుంటారు, వెళతారు, అందరూ కూర్చుంటారు, కష్ట సుఖాలు మాట్లాడుకుంటారు, ఆనందంగా కాలం గడుపుతారు. ఇవన్నీ కూడా ఈ పండుగలు ఇముడీకృతమై ఉన్నాయి కాబట్టి ఇవి ఒక రకంగా కాదు, ఆధ్యాత్మికంగా, చైతన్యపరంగా, మానసికంగా, శారీరకంగా, ప్రకృతిపరంగా అన్ని రకాలుగాను కూడా ఆనందాన్ని అనుభవించేటటువంటి పండుగలు కాబట్టి వీటిని భోగి పండుగలు, సంక్రాంతి పండుగలు అన్నారు. భోగి అంటే భోగాన్ని అనుభవించేటటువంటిది అనం. భోగం అంటే ఏంటి? ఇప్పుడు భగవంతుడు కూడా భోగాలు పెడతారు. భోగం అంటే ఏంటి? ప్రసాదము అని అర్థం, అంటే కడుపు నిండా తినడం అని అర్థం. అంచేత మనిషికి భోగం అంటే ఇప్పుడు వస్తుందండి, హాయిగా కడుపు నిండా తిని ఇష్టమైన వాళ్ళతో ఆనందంగా కలిపి కడుపు నిండా పడుకుని మంచి బట్టలు వేసుకోవడమే భోగం. ఎంత డబ్బు సంపాదించినా ఇంతే భోగం, ఇంతకన్నా భోగం ఇంకోటి లేదు కదా. అంచేత అలాంటి భోగాన్ని ఈరోజు ఉన్నవాడు, లేనివాడు, దరిద్రుడు అందరూ అనుభవిస్తారు. కారణం ఏంటంటే ఎంత లేనివాడికైనా సరే ఎవడో ఒకడు ఆ రోజు దానం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈరోజు కొత్త బట్టలు కట్టుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు ముష్టాన్న భోజనం చేస్తారు. అందుకనే ఈరోజు చాలామంది భిక్షాటం చేస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు సాక్షాత్తు విష్ణు స్వరూపం. అందుకనే ఈ పండుగల్లో ఏమిట్రా అంటే కనుక బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అసంకల్పంగా మన ఇంటికి వస్తారు అని. అందుకనే సంక్రాంతి రోజున వచ్చేటటువంటి ప్రతి పేదవాడికి కూడా అన్నదానము కానీ లేదా దానము కానీ చేస్తారు. కారణం ఏమిటంటే కనుక ఆ రోజు భగవంతుడు మానవ రూపంలో వస్తాడు మన ఇళ్ళకి. అంచేత అభ్యాగత స్వయం విష్ణు, వచ్చినవాడు ప్రతి ఒక్కడు విష్ణుమూర్తి సమానమే. కాబట్టి ఎవడు లేదని ఎవడు ఎవడు ఆ రోజు ఆకలితో ఉండడు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆ రోజు దానం చేస్తారు. కాబట్టి చక్కగా కడుపు నిండా భోజనం చేసి లేనివాడు కూడా ఆనందంగా ఉండే రోజు, ఉన్నవాడు కూడా ఆనందంగా ఉండే రోజు, అందరూ సంతోషంగా ఉండే రోజు. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయ పండుగలు ఈ పండుగలు. కాబట్టి ఇవి ప్రత్యేకంగా మన తెలుగు వాళ్ళకి చెందినటువంటి పండుగలు. కాబట్టి మనందరం కూడా సంతోషంగా చేసుకుని ఆనందంగా కాలం గడిపే ప్రయత్నం చేద్దాం.
సంక్రాంతి విశిష్టత గురించి చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
చాలా సంతోషం అమ్మా. నమస్కారం.